హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE Telugu YouTube ఛానల్కు స్వాగతం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత మొత్తం ఇంకా విడుదల కాలేదు. కోట్లాది మంది రైతులు దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే తాజాగా పీఎం కిసాన్ 21 ఇన్స్టాల్మెంట్ యొక్క డేటు, దీని గురించిన కొద్దిగా కీలక సమాచారం అయితే తెలిసిందండి. ఏదైనా కానివ్వండి, మా సొంత నిర్ణయాలతో మేము ఎప్పుడూ ప్రకటించము, కానీ వివిధ మాధ్యమాలలో వచ్చిన దానిని చూసి మాత్రమే మేము వివరించడం జరుగుతుంది, తెలియజెప్పటానికి కొరకు మాత్రమే. అయితే కీలక సమాచారం ఎలా ఉందండి? దేశంలో కోట్లాది మంది రైతులు, మన భారతదేశం పూర్తిగా ఆర్థిక సహాయం అందించేటువంటి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ స్కీమ్ ద్వారా సంవత్సరానికి 3 విడతల ప్రకారము ఒక విడతకి 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతూ ఉంది. 20వ విడత ఇంకా డబ్బులు అయితే విడుదల కాలేదు. తాజాగా పీఎం కిసాన్ 21 విడత ఇన్స్టాల్మెంట్ డేట్ అయితే వెలుగులోకి వచ్చిందండి. వ్యవసాయ మంత్రిత్వ శాఖ వర్గాల ప్రకారం పీఎం కిసాన్ యోజన 20వ విడత జూలై 10 తర్వాత మాత్రమే విడుదలయ్యే అవకాశం ఉందని, అయితే ఇది కూడా ఖచ్చితమైన తేదీ ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రస్తుతం జూలై 9 వరకు ఘనావిడ్, దుబాగో, అర్జెంటీనా, బ్రెజిల్, నమీబియా దేశాలలో పర్యటనలో ఉన్నారు. ఈ పర్యటనలో బ్రిక్స్ సమావేశంలో కూడా ఆయన పాల్గొంటున్నారు. ప్రధానమంత్రి తిరిగి మన భారతదేశానికి వచ్చిన తర్వాతే ఈ విడత నిధులు జమ అయ్యే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. చాలామంది ఈ విడత డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద బ్యాంక్ ఖాతాలోకి నేరుగా జమ అవుతుంది. గతంలో విడుదలైన 19వ విడత రైతులకు ఆర్థిక సహాయం అందించబడతాయి. ఈ క్రమంలో 21 విడత కూడా రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. వీరికి జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయడం తప్పనిసరి అని, ఈకేవైసీ చేయని రైతుల ఖాతాలో డబ్బు నమోదు జమ కాదని చెప్పడం జరిగింది. ఓటీపీ ఆధారిత ఈకేవైసీ, మీ ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్ లింక్ అయ్యుండి పీఎం కిసాన్ లేదా మొబైల్ యాప్ ద్వారా ఓటీపీ ఉపయోగించి ఈకేవైసీ కూడా పూర్తి చేయవచ్చు. బయోమెట్రిక్ ఈకేవైసీ సమీపంలో కామన్ సర్వీస్ సెంటర్ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయవచ్చు.
ఫేస్ అథెంటికేషన్ వృద్ధాప్య రైతులు లేదా శారీర వైకల్యంలో ఉన్న వారి కోసం సిఎస్సి కేంద్రాలకు వెళ్ళి కంపల్సరీ చేసుకోవాల్సి ఉంది. ఆధార్ బ్యాంక్ అకౌంట్ లింకుకు ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. లేకపోతే బ్యాంక్లో లేదా ఆన్లైన్లో దీన్ని అప్డేట్ చేసుకోనండి. మీ పేరు బెనిఫిట్ లిస్టులో ఉందో లేదో పోర్టల్లో చెక్ చేసుకోనండి. లేకపోతే updation self registration farmer options ద్వారా కూడా మీ వివరాలను అప్డేట్ చేసుకోవాలి. లేదంటే మీ మొబైల్ నెంబర్ను ఆధార్ కార్డుకు లింక్ కాని పక్షంలో సిఎస్సి కేంద్రంలో దీనిని వెంటనే అప్డేట్ చేయండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన స్కీమ్లో చిన్న సన్నకారు రైతులకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆర్థిక సహాయం అయితే అందిస్తుంది. ఈ పథకము 2019వ సంవత్సరంలో ప్రారంభమైంది. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 19 విడతలుగా దేశవ్యాప్తంగా రైతులకు అందరికీ కూడా డబ్బులైతే వ్యవసాయ ఖర్చులు తగ్గించడానికి, ఆర్థికంగా స్థిరత్వాన్ని అందించడానికి ఎంతో సహాయపడుతూ ఉంది. ఏది ఏమి అయినా కూడా మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధులైతే డబ్బులైతే ఏది ఏమైనా జూలై 10 తర్వాత మాత్రమే రైతులకు అందరికీ కూడా డబ్బులు ఖాతాలలో కూడా జమ చేయబోతున్నట్టుగా అధికార వర్గాల యొక్క సమాచారం అయితే మరి చెప్పటం జరిగింది. ఏది ఏమైనా మరి భారత ప్రభుత్వం రైతులకు అందరికీ కూడా మరి వేయవలసింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా పిఎం కిసాన్తో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము 5000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2000 కలిపి 7000 రూపాయలు ఎప్పుడైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధులు జమ అవుతాయో ఆ రోజే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తన ఖజానా నుండి బాబు సూపర్ 6 హామీలలో భాగంగా రైతులందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేస్తామని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పటం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ మీరు చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కనుక నచ్చిన పక్కనున్న గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టేటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క మరి సబ్సిడీ లోన్స్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీకు తెలియజేస్తుంటాం. Thank you for.